ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఎంచుకున్నటువంటి విష సబ్జెక్ట్ విషయం వచ్చేసి గరుడ పురాణం. గరుడ పురాణం గురించి వాస్తవ అవాస్తవాలు ఏమిటి అనే విషయంగా సత్యార్థ ప్రకాశంలో మహర్షి దయానంద సరస్వతి రాశాడు. ఇది గరుడ పురాణం అనేది మొత్తము అందరికీ తెలిసి తెలిసి పేరు వినింటారు. అసలు ఏంటి గరుడ పురాణంలో ఏం చెప్పబడింది, ఏది సత్యము, గరుడ పురాణంలో చెప్పబడినది అసత్యం ఏంటి, ఈ యొక్క విషయాన్ని మహర్షి దయానంద సరస్వతి సత్యార్థ ప్రకాశంలో రాశాడు. ఇది అందరూ కూడా బాగా తెలుసుకోవాలి, లేకపోతే చాలా ప్రమాదాలలో చిక్కుకునే అవకాశం ఉంది. కాబట్టి ఒకసారి అందరూ చూడండి. ప్రశ్న: గరుడ పురాణము కూడా అబద్ధమేనా? ప్రశ్న ఇది. దయానంద మహర్షి జవాబు: అవును, అబద్ధమే. ప్రశ్న: మరణించినటువంటి జీవుని గతి ఏమి అగును? ఒక శరీరం నుంచి జీవుడు మరణించిన తర్వాత ఆ జీవునికి ఏమవుతుంది, అతని గతి ఏమగును? జవాబు: అతని కర్మలు ఎట్లు ఉండునో అట్టి గతి కలుగును. ప్రశ్న మళ్ళీ: యముడు రాజు, చిత్రగుప్తుడు మంత్రి, అతని కింకరులు మిక్కిలి భయంకరులు, కాటుక పర్వతముల వంటి శరీరములు కలవారు. వారు జీవుని పట్టుకొని తీసుకొని వెళ్ళుదురు. జీవుని పాపపుణ్యములను అనుసరించి నరక స్వర్గముల యందు వారిని పడవేయుదురు. అందులకు దాన పుణ్యము, శ్రాద్ధ తర్పణములు, వైతరిణీ నది దాటుటకు గోదానాదులు చేయుదురు. ఇవి అన్నీయు అసత్యములు ఎట్లు కాగలవు? ఇది ప్రశ్న. దీనికి జవాబు చూడండి. ఇవి అన్నీయు పోపుల యొక్క లీలలు, గప్పాలు మాత్రమే. పోపులంటే పౌరాణిక బ్రాహ్మణులు. ఈ వాళ్ళ లీలలంటే అన్నీ ఇవన్నీ చెప్పేటివన్నీ. యమలోకమునకు దూరమున ఉన్న జీవులు యమలోకమునకు వెళ్ళుదురు. అక్కడ యముడు చిత్రగుప్తుడు వారికి న్యాయమునర్తురు. యమలోకమున ఉన్న జీవులు పాపములు చేసిన వారిని శిక్షించుటకు మరి ఒక యమలోకము అంగీకరింపవలయును. అక్కడ ఇంకొక యముడు న్యాయాధీశుడు కావలయును.
ఈ విధంగా పర్వతములంత శరీరములు కలవారైన యమకింకరులు కనపడరేలా? మరణించు జీవుల యొక్క ఇండ్లు ద్వారములు చిన్నవిగా ఉండును. మరి ఈ పర్వత శరీరాలు ఆ జీవులను తీసుకొని వెళ్ళుటకు వారి యొక్క వ్రేలైనా ఆ ఇంట దూరజాలదు కదా. వారు సూక్ష్మ శరీరదారులు కాగలుగుదురు అందురేని పర్వత ఆకారపు శరీరములందలి పెద్ద పెద్ద ఎముకలన్నీయు పోపుగారి ఇంటిలో నుంచి సూక్ష్మ శరీరధారులు అగుదురా. చూడండి, ఇక్కడ యమకింకరులు అనేటటువంటి వాళ్ళు శరీరాలు పర్వతాల్లాగా పెద్ద పెద్దవి ఉంటాయంటే మరి ఇంత చిన్న ఇంట్లో వాకిట్లో ఎట్లా పడతారు? ఒకవేళ వాళ్ళు సూక్ష్మ శరీరం ధరించితే ఆ ఎముకలన్నీ వాళ్ళు ఏం పోపుల ఇండ్లలో పెట్టి వస్తారా? ఎంత అద్భుతంగా ఇక్కడ దయానంద మహర్షి చెప్తున్నాడు చూడండి. అంటే కనీస ఇంగిత జ్ఞానము లేకుండా మనం నమ్ముతున్నాము. సరిపోతుంది, వద్దు నొక్కుకునే పని, నొక్కుకునే ప్రాబ్లం లేదు. ఈ విధంగా అరణ్యమున అగ్ని ఏర్పడి అరణ్యమును దహించునప్పుడు వేల కొలది లక్షల కొలది జీవులు చనిపోవును కదా. మరి ఆ జీవులను అందరను కొంపోవుటకు అక్కడ వేలాది యమకింకరులు వెళ్ళినా అక్కడ చీకటి కటిక చీకటి ఏర్పడవలయును కదా. వారు జీవులను పట్టుకొనుటకు త్వరపడి పరుగెడుదురు. అప్పుడు పరస్పరము ఒకరికొకరు కొట్టుకొని పర్వత శిఖరముల వంటి వారి అవయవములు విరిగి గరుడ పురాణము చదువు వారి కొంపల మీద పడినా వాని క్రిందపడి అణిగి మణిగి ఆ పోపులు పురోహితులు చచ్చిపోరా? పడిపోయిన ఇండ్లు వానిపైన యమకింకరుల శరీర అవయములు పడి దారులు కూడా లేక జనులు నానావస్థల పాలు అవుదురేమో. చూడండి, ఈ గరుడ పురాణం మీద మహర్షి దయానంద సరస్వతి ఎంత ఎంత ఆవేదన చెప్తున్నాడో చూడండి. అంటే ఇది ఎంత అబద్ధమో అంత అబద్ధం ఇది. ఇది నమ్మినారంటే ఇంకా అంతకంటే మూర్ఖుడు ఇంకొకడు ఉన్నాడు ప్రపంచంలో. కనీస పరిజ్ఞానం కొంచెమన్నా విచక్షణ చేయకుండా నమ్మితే ఎట్లండి? ఏది చెప్తే అది నమ్మడమేనా లోకంలో?
ఇక్కడ ఏమంటున్నాడు? ఈ పోపులు పురోహితులు చచ్చిపోరా, వాళ్ళు వాళ్ళు ఈ విధంగా ఒకరొకరు కొట్టుకొని వాళ్ళ ఇండ్ల మీద పడితే వీళ్ళు పోపులు చచ్చిపోరా అంటున్నాడు. పోపులు అంటే ఎవరు? పౌరాణిక బ్రాహ్మణులు. ఎవరైతే ఈ గరుడ పురాణం గురించి చెప్తున్నారో వాళ్ళంతా ఈ పోపులు. ఇక శ్రాద్ధము, తర్పణము, పిండదానాలు చనిపోయిన జీవులకు ఎన్నడూనూ చేరవు. చచ్చిపోయిన వాళ్ళకు పిండాలు పెడితే వాళ్ళకు చేరవు. నిన్న రాత్రి పెట్టావు, చేరవవి. కానీ మృతకులకు ప్రతినిధులైనటువంటి పురోహితుల ఇండ్లలోనూ వారి ఉదరముల యందును హస్తముల యందును చేరును. ఇవి అక్కడికి పోవు. శ్రాద్ధాలు తరపులు తర్పణాలు పెడితే అవి ఎక్కడికి పోతాయి? కానీ మృతకులకు ప్రతినిధులైనటువంటి పురోహితులకు, అంటే అక్కడ ఎవడైతే ఆ పండితుడు చేసి ఉంటాడో పురోహితుడు, అది వాళ్ళ ఇళ్ళలోకి పోతాయంట. ఆ దక్షిణలు, ఆ బియ్యము, బ్యాళ్ళు వాళ్ళ ఇళ్ళలోకి పోతాయి, వాళ్ళ కడుపులో చేరతాయి, వాళ్ళ చేతులలోకి వస్తాయి. డబ్బు ఇచ్చే చేతులలో ఉంటుంది. వైతరిణి నదిని దాటించుట కిచ్చుగోవు కూడా పురోహితుని ఇంటికో లేక కసాయి ఇంటికో చేరును. అక్కడ ఇంకా కొన్ని గరుడ పురాణంలో ఉన్నాయి. ఒక గోవు ఇస్తారనమాట. ఆ గోవు ఎక్కడికి పోతుంది? అక్కడికి పోదు. అది పురోహితుని ఇంటికన్నా లేదా కసాయి వాయినికన్నా అమ్మేస్తారు వాళ్ళు. దానమిచ్చినటువంటి గోవు అక్కడనే ఉండును, వైతరిణికి పోదు కదా. మరి మృతజీవుడు ఎవరి తోకను పట్టుకొని నదిని ధరించును తరించును? మృతుని చేతులు ఇక్కడే అగ్నిలో తగలబడును, భూమిలో పూడ్చబడును. జీవునకు చేతులు ఉండవు, తోక ఎట్లు పట్టుకొనును? ఆ గోవు తోక పట్టుకొని జీవుడు పోతాడు పైకి అంటే వానికి చేతులు ఉండవు కదా, భూమిలో పాతిపెట్టింటారు. లేదు కాలుస్తే కాల్చేసి ఉంటారు, చేతులు ఉండవు. మరి ఎట్లా పట్టుకుంటాడు తోకను? ఒక్కడన్నా అడిగి సస్తాడా ఆ బ్రాహ్మణుణ్ణి? వాడు చెప్తే వినేదే అందరూ. ఇవి రాసింది మామూలు మనిషి కాదండోయ్,
కనపడలే సార్.
మహర్షి దయానంద సరస్వతి రాశాడు ఇవి. ఋషి, ఏదో కామన్ మ్యాన్ అంటే మనకు వేదములకు భాష్యము రచించినటువంటి సమాధి అవస్థలో పరమేశ్వర దర్శనం చేసుకున్నటువంటి ఋషి రాసినటివి.
త్రికాల సత్యం ఇది. ఇంకా చూడండి, ఈ విషయంలో ఇక్కడ ఒక దృష్టాంతము మిక్కిలి ఉపయుక్తమగును. ఒక కృషీవలుడు ఉండెను. ఆ రైతు గృహమున ఒక గోవు రోజుకు ఇరవై సేర్ల పాలు ఇచ్చునది ఉండెను. దాని పాలు మిక్కిలి స్వాదిష్టములు కూడా. అప్పుడు అప్పుడు ఆ ఇంటి పురోహితునకు కూడా ఆ పాల రుచి తెలియచుండేది. ఆ కృషీవలుని ముసలి తండ్రి చచ్చిపోయినప్పుడు ఈ ఆవునే సంకల్పము చేయించవలయుననియు ఆ పురోహితుడు ఆశ పెట్టుకొని ఉండెను. చూడండి, ఇక్కడ ఒక దృష్టాంతం చెప్తున్నాడు. అంటే ఒక వ్యవసాయదారుడు ఉన్నాడు. ఆ వ్యవసాయదారునికి ఒక ఆవు ఉండేది. అక్కడే ఆ పురోహితుడు రోజు ఆ పాలు కూడా రుచి చూస్తూ ఉన్నాడంట. అప్పుడు ఆ ఇంట్లో ఎవడైనా చచ్చిపోతే ఆ ఆవును దానం ఇవ్వాలనేది ప్లాన్ చేసి పెట్టుకున్నాడు ఆ పురోహితుడు ముందే. ఈ ఆవు మనకు వస్తే చాలా బాగుంటుంది, పాలు బాగా రుచిగా ఉన్నాయని చెప్పి. కొలది దినములలోనే దైవయోగం వలన ఆ రైతు తండ్రి చావు సమయము సమీపించెను. ఆ యొక్క రైతు తండ్రి ముసలోడు కదా, ఎప్పుడో ఒకసారి చావాల్సిందే, అది ఏదో ఆ సమీపం వచ్చింది. అతని మాటలు పోయినవి. అతనిని మంచం మీద నుండి దించి భూమిపై పరుండబెట్టిరి. ప్రాణములు పోవ నుండెను. అప్పుడు ఆ రైతు ఇష్టమిత్రులు సంబంధులు కూడా వచ్చి ఉండిరి. అప్పుడు పురోహితుడు వచ్చి యజమానుని పిలిచి, అయ్యా, ఇప్పుడు ఇంకా ఆలస్యము చేయకండి, మీ తండ్రి గారి చేత గోదానము చేయించండి అనేను. ముందే ప్లాన్ చేసి పెట్టుకున్నాడు ఈ పురోహితుడు. పోయి ఆడ అందరు బంధువులంతా ఉన్నప్పుడు ఇంకా ఆలస్యం చేయకండి, ఇంకా చావు దగ్గర పడింది, మీరు మీ తండ్రి గారి చేత గోదానం ఇస్తా అని అనిపించండి అనేను. ఆ రైతు రూప్యములు పది తీసి తండ్రి చేతిలో పోసి సంకల్పము చదవండి అని పురోహితుని కోరెను. రైతు ఏం చేస్తాడు? సరే నువ్వు చెప్పినట్టే చేద్దామని ఆ యొక్క తండ్రి చేతిలో కొంత పెట్టి సంకల్పం చేయించాడు. వహ్వా యజమానుడా, ఇది ఏమిటి? ఇప్పుడు సాక్షాత్తుగా గోవును దానము చేయవలయను. మరి నీ తండ్రి మరలా మరలా చావడు కదా. ఈ సమయమున బాగుగా పాలనిచ్చు వయస్సులో ఉన్నటువంటి గోవును దానము చేయవలెను అని అనెను. ఇక్కడ ఆ రైతు ఏం చేశాడు? గోవును దానం చేయమని మీ తండ్రి గారితో అనమంటే ఆయన అట్లా చేయకుండా ఏదో కొంత డబ్బులు ఇచ్చి ఆయన చేతిలో పెట్టి ఒక సంకల్పం చేయండి అని చెప్పాడు. ఈయన పురోహితుడు ఒప్పుకోలే.
నువ్వు లెక్క ఇచ్చే కాదు, ఆవును దానం చేయాలంటున్నాడు. రైతు ఏమంటున్నాడు? అయ్యా, మా దగ్గర ఒక్కటే ఒక గోవు ఉన్నది, అది లేకుంటే మా పిల్లలను నిర్వహించుట అవకాశం లేదు, కావున అది నేను ఇయ్యను. దానికి పదు ఇరవై రూప్యములు తీసుకొని సంకల్పము చెప్పుడనెను. గోవు అయితే ఇయ్యను కానీ డబ్బులు తీసుకోండి అనెను. మరి ఈ రూప్యములతో మరి ఒక పాలనిచ్చు ఆవును కొని తెచ్చుకొనుడు అనెను. ఆ రైతు ఏమన్నాడు? నాకు ఉండేది ఒక ఆవు ఉంది, ఏదో పాలు ఇస్తుంది, నా జీవన నిర్వహణ జరుగుతుంది, కావాలంటే ఈ డబ్బు తీసుకొని నువ్వు ఇంకొక ఆవు కొనుక్కోపు అన్నాడు. పురోహితుడు, వహ్వా, నీవు నీ తండ్రి కంటే గోవు ఎక్కువగా చూచుచున్నావా? నీ తండ్రిని వైతరిణిలో ముంచి దుఃఖముల పాలు చేయదలిచితివా? మంచి సుపుత్రుడవే దొరికితివయ్యా అన్నాడు. అంటే నీ తండ్రిని వైతరిణి నదిలో ముంచేస్తావా, దాన్ని దాటించవా, మంచి పుత్రుడు వచ్చినావయ్యా అని పురోహితుడు అన్నాడు. పురోహితుడు ఆ విధంగా దొరికితివయ్యా అనెను. అప్పుడు చుట్టుపక్కల చుట్టుపక్కలు కూడా పురోహితుని పక్షమే వహించిరి. అంటే వచ్చిన వాళ్ళు కూడా ఏమయ్యా పురోహితుడు చెప్తున్నాడు, నువ్వు ఆయన చెప్పినట్టు నడుచుకో అని వచ్చిన వాళ్ళు కూడా అదే మాట అన్నారు. పురోహితుడు ముందుగానే వారిని సిద్ధపరిచి ఉంచెను. అంటే వచ్చిన వాళ్ళకు కూడా ముందే చెప్పి పెట్టినాడంట చూడు. ఇలా ఇలా ఆటలన్నీ దయానందుడు చూసి చెప్పినాడండి. ఇవన్నీ ఈ పురోహితులు, ఈ పౌరాణిక బ్రాహ్మణుల లీలలన్నీ ఇవన్నీ వాళ్ళు వాడు వచ్చిన వాళ్ళతో కూడా ముందే మాట్లాడి పెట్టుకున్నారు. అప్పుడును వారికి సైగ చేసి తమ పక్షమునకు అనుకూలము చేసుకొనెను. అందువలన ఎల్లరూ పట్టుబట్టి ఆ గోవును పురోహితునకు సంకల్పము చేయించిరి. ఎట్లో కదా పురోహితుడు వచ్చిన వాళ్ళు అందరు కలిసి అది పురోహితునికి ఆ గోవు ఇయ్యాలా అని ఒక సంకల్పం చేయించినారట. ఆ సమయమున రైతు ఏమియు అనక అందరి ఇష్ట ప్రకారము చేసి మెదలక ఊరుకుండెను. తండ్రి చనిపోయినాడు. పురోహితుడు గోవు ఉబలాటముతో పాల పాత్రతో పాటు తన ఇంటికి తీసుకొని పోయి గోవును కట్టివేసి పాలపాత్ర ఇక్కడ ఉంచి రైతు ఇంటికి వెళ్ళెను. శవము వెంట శ్మశానమునకు వెళ్ళి దహన కర్మ చేయించెను. అక్కడ కూడా తన లీలలేవో చేసి తదుపరి దశగాత్రములు సపిండీకరణాదులు చేయించి ఆ రైతును బాగుగా దోచుకొనెను. ఆడ ఆ యొక్క దహనం చేసే కాడ కూడా ఏదో నానా రకాలు చేసి ఆ లీలలన్నీ చేసి ఆ డబ్బు ఇవి అన్ని బియ్యం బత్యాలు అన్నీ కూడా అవి కూడా దోచుకున్నాడు. ఏది గోవును దోచుకోవడమే కాదు, మళ్ళా అవి కూడా.
అతడే కాక మహాబ్రాహ్మణులు కూడా అతనిని వదులరైరి. ఇంకా అతను కాదు, ఇంకా కొంతమంది బ్రాహ్మణులు వచ్చినారంట. ఇతర కు కుక్షింబరులను తమ పొట్టలు నింపుకొనిరి. ఇంకా వీళ్ళందరూ కుక్షింబరులు అంటే కుక్కుళ్ళు, పొట్టలు వాళ్ళు మన మనల్ని దోపిడీ చేసి వాళ్ళు తింటున్నారు అన్నీ. ఇట్లు కావలసిన క్రతువులన్నీ మునిగి ముగియు వరకు ఇరుగు పొరుగు వారి నుండి పాలు సంపాదించుకొని తన ఇల్లు గడుపుకొనెను. ఇక పద్నాలుగవ దినమున రైతు పురోహితుని ఇంటికి వెళ్ళెను. ఇవన్నీ పదమూడు రోజులు ఉన్నాయంట. ఇవన్నీ గరుడ పురాణం ప్రకారం ఇవన్నీ ఇవన్నీ చేస్తున్నారండి అందరూ. ఇక పద్నాలుగో దినము ఆ రైతు ఏం చేసినాడు, పురోహితుని ఇంటికి పోయినాడు. అప్పుడే పురోహితుడు పాలు పిండి పాత్ర నిండగా లేచి ఇంటిలోనికి వెళ్ళ సిద్ధపడుచుండెను. ఆ టయానికి, రైతు పోయే టయానికి ఆ ఇచ్చినటువంటి ఆవు ఉంది కదా, దానికి బాగా పాలు గిన్నె నిండా పిండుకొని అది తీసుకొని ఇంట్లో పెట్టడానికి లేచినాడు. లేచి వచ్చేలోపు ఈయన రైతు వచ్చినాడు. ఇంతలో రైతు వెళ్ళాను. అతనిని చూచి, ఎవరిని, పురోహితుని, అతన్ని చూచి, ఓహో మీరా, రండి కూర్చుండు అని పురోహితుడు పలికాను. రైతును చూసి పురోహితుడు ఏమన్నాడు, ఓహో మీరా, రండి కూర్చోండి అన్నాడు. రైతు, పురోహిత బాబా మీరు కూడా ఇటు రండి. రైతు ఏమంటున్నాడు, ఓ పురోహిత బాబా మీరు కూడా ఇటు రండి. పురోహితుడు, ఇదిగో వచ్చి తిని పాలపాత్ర ఇంటబెట్టి ఒత్తును అని పురోహితుడు అన్నాడు. ఈ పాలది బాగా నిండింది కదా డబ్బా, ఇంట్లో పెట్టి వస్తాలే అన్నాడు. రైతు, కాదు కాదు, దుగ్ధ పాత్ర కూడా ఇక్కడికి తెండి. ఆ మాటలు విని పురోహితుడు పాత్రతో దగ్గరకు వెళ్ళి అక్కడ పాత్ర ఉంచెను. రైతు, ఏమయ్యా ఇంత అబద్ధములా చెప్పునది? రైతు అంటున్నాడు, ఇంత అబద్ధమా చెప్పేది? పురోహితుడు, నేనేమి అబద్ధం చెప్పి తినయ్యా, ఏం అబద్ధం చెప్పాను? రైతు, నీవు గోవును తీసుకొనినది ఎందుకు చెప్పు. రైతు ఏమంటున్నాడు, నువ్వు ఎందుకు గోవు తీసుకున్నావు చెప్పు. పురోహితుడు, నీ తండ్రిని వైతరిణి నదిని దాటించుటకు తీసుకొంటిని. పురోహితుడు ఏమన్నాడు, నీ తండ్రి చనిపోతే ఇక్కడ వైతరిణి నదిని దాటించడానికి ఒక గోవు కావాలి, ఆ గోవు తోక పట్టుకొని ఆ నదిని దాటితే మీ తండ్రి గారు తరిస్తాడు అని చెప్పి నేను తీసుకున్న గోవును అని పురోహితుడు అన్నాడు.
రైతు, మంచిది, మరి నీవు గోవును వైతరిణీ నదీ తీరమునకు ఏల పంపలేదు? మేము విశ్వసించి నీవు గోవును పంపితివని అనుకుంటిమి, కానీ నీవు గోవును నీ ఇంటనే కట్టివేసి ఉంచితివి. మా తండ్రి నదిలో ఎన్ నదిలో ఎన్ని మునకలు వేసి ఉన్నాడో, ఎంత దుఃఖమును పొందెనో తెలియదు కదా. నువ్వేమో ఆవు ఇంట్లో కట్టేసుకున్నావు, మా నాయన ఆ నదిలో మునిగి మునిగి ఎంత దుఃఖం అనుభవిస్తున్నాడో తెలియదు కదా రైతు అంటున్నాడు. పురోహితుడు, అరే భాయ్, అట్లెందుకు జరుగును? నీవు చేసిన దాన ప్రభావం వలన అక్కడ మరి ఒక గోవు మీ తండ్రిని దాటించి ఉండును. నువ్వు మాకిచ్చినటువంటి ఆవు వల్ల అక్కడ ఏమవుతుంది, ఇంకొక గోవు వచ్చి మీ నాన్నను ధరిస్తుంది, దాటిస్తుంది ఆ నదిని. రైతు, వైతరిణి నది ఇక్కడ ఎంత దూరమున ఏ వైపున ఉన్నది? పురోహితుడు, సుమారు ఇరవై కోట్ల క్రోసుల దూరమున ఉండును. నలభై తొమ్మిది కోట్ల యోజనములు పృథివియే ఉన్నది. వైతరిణి నది దక్షిణ నైరుతి దిశలో ఉన్నది. మరి రైతు మళ్ళీ ప్రశ్న, ఇంత దూరము నీ పత్రము కానీ టెలిగ్రాము కానీ పోయి అక్కడ నుండి తిరుగు జవాబు వచ్చి ఉండవచ్చును కదా. అక్కడ పుణ్యగోవు మా తండ్రికి లభించినదా? మా తండ్రి నది దాటినట్లు జవాబు వచ్చి ఉండును కదా, కొంచెం చూపండి. నీకు ఈ నది ఈ వివరాలు అన్నీ పురోహితునికి తెలుసు కదా, సరే మరి మా తండ్రి అక్కడికి దాటినట్టుగా నీకేమైనా టెలిగ్రామ్ ఏమైనా వచ్చిందా, ఏదన్నా ఉంటే చూపించు అని రైతు అడుగుతున్నాడు. పురోహితుడు, మా దగ్గర గరుడ పురాణ లేఖ తప్ప మరి జాబు టెలిగ్రాములు ఏవి ఉండవు. మా దగ్గర ఏముంటాయి, ఈ గరుడ పురాణానికి సంబంధించినటువంటి పేపర్లు ఉంటాయి కానీ అక్కడి నుంచి వచ్చే టెలిగ్రాములు ఏమి ఉండవు అంటున్నాడు పురోహితుడు. రైతు, మరి ఈ గరుడ పురాణము సత్యమని మేము ఎట్లు నమ్మవలయనో చెప్పండి. పురోహితుడు, అందరూ నమ్మినట్లే మీరు నమ్మండి. నువ్వు ఇట్లా మాకు గ్యారంటీ ఇవ్వడంలే, మరి ఎట్లా నమ్మాలా మేము అంటే అందరూ నమ్ముతున్నారు కదా, నువ్వు నమ్ము. ఎవరనింది? పురోహితుడు. రైతు, మరి ఈ పుస్తకమును మీ పూర్వులు మీ జీవిక కొరకు రచించి ఉందురు. తండ్రికి పుత్రుని మించిన ప్రియుడు ఇంకొకడు ఉండడు. మరి నా తండ్రి నాకు పత్రమో టెలిగ్రామో పంపినప్పుడు నేనే స్వయముగా గోవునకు అక్కడికి తీసుకొని వెళ్ళుదును. నా తండ్రిని నదిని దాటించిన తర్వాత గోవును తెచ్చుకొని నేను నా పిల్లలు పాలు త్రాగుదుము. దుగ్ధ పాత్ర ఇటు తెమ్ము అని పాత్రను తీసుకొని గోవును దూడను వెంట కొనిపోయి తన ఇంట చేర్చెను.
రైతు చూడండి ఏం చేశాడో అంటే, ఇక్కడ ఏం చెప్పబడుతుందంటే ప్రతి ఒక్కడు ఎవరైతే గరుడ పురాణం అని చెప్తున్నాడో వానికి ఈ ప్రశ్నలన్నీ వేయాలా అనే విధంగా ఒక దృష్టాంతాన్ని చెప్తున్నాడు. మీరు ఈ విధంగా ఆ యొక్క పౌరాణిక బ్రాహ్మణుని ప్రశ్నలు అడిగితే వాళ్ళు మానుకుంటారు గరుడ పురాణం చెప్పేది, ఇవన్నీ చేపించరు ఎవరితో, ఎవ్వరు అడగడం లే ప్రశ్నలు. వాడు చెప్పినారు మేము చేస్తున్నాం అంతే. ఇంకా ఏం చేశాడు రైతు ఫైనల్గా ఆ పాలు పిండిన గిన్నెతో సహా అన్నీ గోవు దాని పిల్ల అన్నీ ఇంటికి తీసుకుపోయినాడంట మొత్తం. ఏదైనా లేఖ రాస్తే కొడుకు కదా నాకే రాస్తాలే ఫస్ట్, నేను చదివి దాంతో ఉండేటి తీసుకొని వస్తలే అని చెప్తున్నాడు. తర్వాత అప్పుడు నీకు పంపిస్తలే అంటున్నాడు. అంటే మనం కూడా ఇట్లా తయారు కావాలా, ప్రతి ఒక్కరు కూడా. వాళ్ళు చెప్పే లీలలన్నీ నమ్మకూడదు. ఇక పురోహితుడు దానమిచ్చినటువంటి వస్తువును నీవు మరలా తీసుకుందువా? పురోహితుడు చూడు, ఒకసారి దానం ఇచ్చినావు, మళ్ళీ తీసుకుంటావా దీన్ని? నీవు సకుటుంబముగా నశింతువు. పురోహితుడు బ్రాహ్మణుడు ఏమెత్తున్నాడు? పురోహిత బ్రాహ్మణుడు, నీవు నీ కుటుంబం అంతా నశిస్తారు, ఒకసారి దానం ఇచ్చి బ్రాహ్మణుని మళ్ళీ తీసుకుంటావా, మొత్తం మీరు నశిస్తారని చెప్పి శాపం పెడుతున్నాడు. రైతు చూడండి, రైతు ఏమంటున్నాడు, నోరు మూసుకోవయ్యా, ఈ పద్నాలుగు దినములు పాలు లేక మేము పడిన పాట్లకు బదులుగా ఇంకేమైనా నీ వద్ద వసూలు చేయవలసి వచ్చును. చూడు, నువ్వు శాపనాత్రం మాకు పెడతావా? పదమూడు రోజులు మేము ఏం చేసినాం, పాలు లేక అవస్థలు పడినాం, దీనికి కూడా నేను ఏదైనా నీ దగ్గర ఉంటే తీసుకొని పోవాలా, ఈ పదమూడు రోజులు నువ్వు మా పాలన్నీ తాగినావు, ఏదో ఒక వస్తువు తీసుకొని పోవాలా అంటున్నాడు. నోరు మూసుకో అంటున్నాడు నోరుని పురోహితుణ్ణి రైతు. ఇంకా నోరెత్తకు. అప్పుడు పురోహితుడు నోరు మూసెను. చూడండి, ఇట్లా ప్రతి ఒక్కరూ తిరగబడాలండి ఈ పౌరాణిక బ్రాహ్మణుల మీద. జ్ఞానాక గరుడ పురాణాలని పేర్లు చెప్పి ప్రజలను దోపిడీ చేస్తున్నారు. తిరగబడినామంటే వీళ్ళు నోరు మూసుకుంటారు. తెలియదు పాపం అమాయకులు ప్రజలు. వాళ్ళు మేము బ్రాహ్మణులము, మేము ఎట్ట చెప్తే అట్ట జరగాల, వాళ్ళు ఇష్టం వచ్చినట్టు ఆటలు ఆడిస్తున్నారు ప్రజలను. అదే దయానంద మహర్షి ఇటువంటి విషయాలు తెలియజేయకపోతే ఏమైపోయి ఉండేది ప్రజలు. ఇక్కడ చూడండి, ఇట్లే ఎల్లరూ కూడా సిద్ధపడిన నాడు ఇక పోపుల లీలులో అన్నీయూ నశించును. ప్రతి ఒక్కరూ ఇలా మేల్కోవాలంటున్నాడు దయానందుడు. ఒక రైతు ఎట్లా అతన్ని పురోహితుణ్ణి ఈ విధంగా ప్రశ్నలు అడిగినాడో అట్లా అడగాల ప్రతి ఒక్కరూ, చైతన్యం రావాలా.
అప్పుడు వీళ్ళ ఆటలు చెల్లవు అంటున్నాడు. ఈ విధంగా దశగాత్ర పిండముల వలన దశాంగములు సపిండీకరణం వలన శరీరముతో జీవుడు కలిసి అంగుష్టమాత్ర శరీరముతో యమలోకమునకు వెళ్ళునందురు. అది సత్యమైన యమదూతల రాక మరణ సమయమున వ్యర్థమగును. పదమూడు రోజులకు తర్వాత వెళ్ళవలయును. శరీరము సిద్ధమగునెడల స్త్రీ పుత్రాదుల మోహముతో అతడు మరలా తిరిగి రాడేలా. తర్వాత చిట్ట చివరి ప్రశ్న, స్వర్గమున ఏమియూ లభింపదు, ఇక్కడ చేయు దానమే అక్కడ లభించును, కావున దానము ఎల్లరూ చేయవలయును. దీనికి జవాబు, అటులైన మీ స్వర్గము కంటే ఈ లోకమే ఉత్తమనది అగును. ఇక్కడ ధర్మశాలలు దానము చేయువారు ఉన్నారు, ఇష్టమిత్రులు ఉన్నారు, కులము వారు అప్పుడప్పుడు నియంత్రించి బాగుగా సత్కరింతురు, మంచి మంచి గుడ్డలు లభించును. నీవు చెప్పిన దానిని బట్టి స్వర్గమున ఏమియూ లభింపదు కదా. ఇట్టి నిర్దయ కృపణ దరిద్ర స్వర్గమున పోపులు పురోహితులు పోయి దుఃఖములను అనుభవింతురుగాక. పుణ్యాత్ములకు ధర్మాత్ములకు ఇక్కడ ఏమి పని ఉన్నది? ఇది ఇక్కడ ఇంతవరకు ఈ గరుడ పురాణం గురించి ఈ విధంగా కొన్ని విషయాలు మనం తెలుసుకున్నాం. ఇట్లాంటి దృష్టాంతాలు ఇంకా చాలా ఉన్నాయి. కావున ఇక్కడ మనం తెలియజేసేది ఏమిటంటే ఫైనల్గా ఈ యొక్క గరుడ పురాణం అనేది పూర్తి అబద్ధము, ఎవ్వరు నమ్మకూడదు. దాని ప్రకారము చనిపోయిన వారికి పిండాలు, తర్పణాలు, శ్రాద్ధములు ఈ యొక్క తంతు ఎవ్వరు చేయవలసిన అవసరం లేదు. వాళ్ళ ఆటలు సాగుతున్నాయని చెప్పి ప్రజలను అమాయకులను చేసి వారు ఆ విధంగా దోచుకుంటున్నారు కుక్షింబరులు. కాబట్టి అటువంటివి నమ్మితే మీ కష్టాలు మీకు తప్పదు, మీ ఆస్తులన్నీ అయిపోతాయి అంతే, వాళ్ళు తింటారు అంతే, అంతకంటే ఏం పైన మీ చనిపోయిన వాళ్ళకు చేరవు అవన్నీ కూడా. ఇది అందరూ తెలుసుకోవాలని ఈ యొక్క వీడియోను మేము చేస్తున్నాం. ఇది సత్యార్థ ప్రకాశంలో దయానంద మహర్షి రాశాడు ఈ గరుడ పురాణం గురించి. ఇంకా అనేక విషయాలు తర్వాతి వీడియోలో చూద్దాం. ఓం. Red button red button.